హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి మీకు వీలుంటే. మీకు వీలుంటేనే, నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్లనే మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. Thank you so much. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసిన తర్వాత ఇంకా లంచ్ బాక్సెస్ కూడా ఉంటాయి కదా, వాటితో పాటు ఇంకా అన్నీ క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా మా వారైతే కూరగాయలు తీసుకొచ్చేసారు. అంటే ఆల్రెడీ ఉన్నాయి, మొన్ననే తీసుకొచ్చాము. కాకపోతే దోసకాయలు కొంచెం ఇప్పుడు నాటువి దొరికాయి అనమాట. మరీ అంతవి కాదు, పొడవి కాదు కానీ రౌండ్వే కానీ కొంచెం పుల్లగా ఉంటాయి ఇవి. లాస్ట్ టైం చూసినప్పుడు అసలు దొరకలేదు, పెద్ద పెద్ద కాయలు ఎల్లో కలర్లో ఉన్నాయి, అలా దొరికాయి అనమాట. మ్యాంగోస్ లాగా ఉన్నాయి. ఆల్రెడీ ఇంట్లో కూరగాయలు ఉన్నాయి. చూడండి, ఆ దోసకాయ డిఫరెంట్గా, ఇవి డిఫరెంట్గా ఉంటాయి. కొంచెం పులుపు ఉంటుంది అనమాట. అప్పుడే దోసకాయ పచ్చడి కానీ కర్రీ కానీ టేస్ట్ ఉంటుంది. మిర్చి అయితే రెండు మూడు వారాలు అవుతుంది తీసుకొచ్చి, బాగా స్పైసీగా ఉన్నాయని చెప్పాను కదా, ఆ ఖాళీ కవర్ అనమాట అది. ఇదేమో ఇంకా నిన్న తీసుకొచ్చారు దోసకాయ. అలాగే వంకాయ ఫ్రెష్గా ఉందనేసి మార్కెట్ పెట్టారనమాట, నిన్న మార్కెట్లో తీసుకొచ్చారు. యాక్చువల్గా దీవెనాకి ఏదో తీసుకోవడం కోసం వెళ్తే వంకాయలు ఫ్రెష్గా కనిపించాయని ఒక పావు కిలో తీసుకొచ్చారు. నాకైతే చాలా ఇష్టం వంకాయ. నేను రోజు మూడు పూటలు పెట్టినా తింటాను, ప్రతిరోజు తినమన్నా తింటాను అనమాట, అంత ఇష్టము. ఇంకా మా దీవెన్ బాబు అయితే ట్యూషన్కి వెళ్ళాడు, రాలేదు, వాడిని దింపేసి వచ్చేసారు. ఇంకా దీవెననేమో ఇంట్లోనే చేసుకుంటుంది అనమాట, తన వరకు తను చేసేసుకుంటుంది. మాకు కొంచెం ఇట్లా వీడియోస్లో కానీ లేదంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ కొన్ని కొన్ని అర్థం కాకపోయినా సరే ఏదైనా మనకి రాంది పిల్లలకి మనం చెప్పుకుంటూ ఉంటే, మనం ఉన్నప్పుడు చదివిస్తుంటే వాళ్ళకి కొంచెం ఎట్లా ఉంటుందంటే మనం కొంచెం ఏమంటారు ప్రేమ చూపిస్తాము, అంటే ఎక్కువ భయం ఉండదు, కొట్టలేము. కాబట్టి కంపల్సరీ ట్యూషన్కి అయితే అది కుదిరినప్పుడు అయినా కుదరినప్పుడైనా ఏదైనా సరే బయట వాళ్ళు చెప్పిన దానికి పేరెంట్స్ చెప్పిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది స్టడీ పరంగా కానీ లేదంటే భయం వల్ల కానీ ఏదైనా అందులోనూ కుదరకపోవచ్చు కూడా. మాకైతే మెయిన్గా కుదరట్లేదు మ్యాక్సిమం. ఇంతకుముందు నేను కానీ వాళ్ళ నాన్నగాని చెప్పామన్నమాట ఈ టూ మంత్స్ త్రీ మంత్స్ నుండి. ఇప్పుడైతే అసలు కుదరట్లేదు, అందుకే ట్యూషన్కి అయితే పంపించేస్తున్నాము. అక్కడైతే వెంటనే రాసేస్తాడు, టూ అవర్స్లో హోంవర్క్స్ అన్నీ అయిపోతున్నాయి. అలాగే ఇంటికి కూడా వచ్చేస్తున్నాడు. ఇక్కడ మాత్రం ఒక్కొక్క హోంవర్కే ఫార్టీ మినిట్స్ సిక్స్టీ మినిట్స్ అంటే దాదాపు వన్ అవర్ చేస్తాడు. ఒకటి రెండు రాసేసరికి నైట్ ఎప్పుడో టెన్ థర్టీ లెవెన్ వరకు కంప్లీట్ చేస్తున్నాడు. ఇంక ఇలా అయితే మన మాట వినడు కానీ వాడిని ట్యూషన్కే పంపించాలనేసి వాళ్ళ నాన్న ఇంకా ట్యూషన్లో జాయిన్ చేశాడు. వాడికి కూడా ఇష్టమే ఆ టీచర్ దగ్గరికి వెళ్ళమంటే. దీవెన్ బాబుకి చెప్పడం కూడా అనిత గారు, అనిత టీచర్ అంటే బాగా ఇష్టం అనమాట మా దీవెన్ బాబుకి. వెళ్తావా అంటే వెంటనే వెళ్తా అని చెప్పేశాడు.
అందుకే పంపించేసాము. ఇంకా అక్కడైతే కంప్లీట్ చేసుకుంటాడు. మనం స్కూల్ హోంవర్క్సే కాకుండా ఇంకా వేరే నేర్పించేవి రైటింగ్ కూడా బాగా నేర్పిస్తారనమాట. మా దీవెనకి దీవెన్ బాబు రైటింగ్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది లాస్ట్ ఇయర్కి ఇప్పటికి కూడా. ఇంకా దీవెన అయితే చాలా బాగా రాస్తుంది. టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అలా ఉంటుంది. మీకు వీలుంటే ఒకసారి రేపు చూపిస్తాను దీవెన నోట్బుక్స్ రాసేవి. చాలా చాలా బాగుంటుంది రైటింగ్, ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ. కాకపోతే తెలుగే కొంచెం చదవడం ఒత్తులు అవి ఉన్నవి, పొత్తులు పొల్లులు ఉన్నవి కొంచెం మిస్టేక్ అవుతుంది అనమాట. రాయడం కరెక్ట్ రాస్తుంది, చదవడం చదువుతుంది, కానీ ఎక్కడైనా ఎక్కువగా ఒత్తులు ఉన్నప్పుడు అవి కొంచెం ఇంకా రావట్లేదు. అంటే నేర్పిస్తున్నారనమాట. ఇంగ్లీష్ మీడియం పిల్లలకి అవి రావాలంటే కొంచెం కష్టం కదా, అయినా సరే బాగానే చదువుతుంది. మాట్లాడడం మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అన్నీ కూడాను. ఇది ఇంకా కొంచెం నెంబర్స్ కూడా కొన్ని కొన్ని వరకు తెలుగులో తెలుసు, కానీ ఇంకా కొంచెం పెద్ద నెంబర్స్ మనం ఐదు వందలు వెయ్యి రూపాయలు అలా అంటే తెలియట్లేదు అనమాట. చాలామందికి తెలియదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ తెలియదు పిల్లలకి. ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్తేనే తెలుస్తుంది అనమాట. నాకైతే ఇంకా బియ్యం కడిగి పక్కన పెట్టేశాను. ఇడ్లీ కూడా నానబెట్టాను, అది లాస్ట్లో యాడ్ చేశాను మెజర్మెంట్స్ ఎలా వేసుకోవాలి కొలతలు అనేది. ఆల్రెడీ మార్నింగ్ ఎప్పుడో నానబెట్టేశాను అది. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి ఫోర్ ఫైవ్ అయిపోయింది, ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. పిల్లలైతే స్నాక్స్ తినేశారు, ఫ్రెష్ అయిపోయారు, ఇంకా హోంవర్క్స్ రాసుకున్నారు. చెప్పాను కదా దీవెన్ ట్యూషన్కి వెళ్ళాడు. దీవెననేమో ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే ఇంట్లోనే చేసేసుకుంటుంది. నేనేం వంట చేస్తున్నాను. ఇంకా నిద్ర కూడా ఒక ఫోర్ డేస్ నుండి మధ్యలో ఒక త్రీ డేస్ హాలిడేస్ వచ్చి అటు ఇటు తిరగడం వల్ల టైంకి పడుకోవట్లేదు. నిద్ర కూడా పాపం కరువైపోయింది. పొద్దున్న లేగాలన్నా కూడా వాళ్ళకి లేవబుద్ధి అవ్వట్లేదు. అందులోనూ వాతావరణం చల్లగా ఉంది కాబట్టి అసలు పొద్దున్న లేగాలంటే పెద్దవాళ్ళకే లేవబుద్ధి అవ్వట్లేదు. కష్టంగా అలారం పెట్టుకొని అలారం పెట్టుకొని మోగగానే ఇంకా లేవాలి కదా తప్పదు అని లేవడం తప్ప, లేదంటే అసలు మెలకువ రావట్లేదు. అట్లా వచ్చింది. ఇంతకుముందు అయితే అలారం మోగ ముందుకే నిద్ర వచ్చేది. ఒక టూ డేస్ నుండి నిద్ర సరిగ్గా లేకనో ఏమో, లేట్ నైట్ అవ్వడం వల్ల నిద్ర సరిగ్గా లేక మెలకువ రావట్లేదు, లేవాలనిపించట్లేదు. మెయిన్ హెడ్ఏక్ కూడా అట్లా కూడా అనిపిస్తుంది అనమాట. అందుకే తొందరగా తినేసి పడుకుందాం అనేసి ఈరోజు నుండి డిసైడ్ అయ్యాము. అందుకే five thirty six five thirty six అంతే టైము. వంట అయితే చేసేస్తున్నాను. వాళ్ళు రాకముందుకే నాకు కొన్ని కొంచెం పనులు అయితే అయిపోతాయి అనమాట. ఇల్లు మొత్తం, ఇంట్లో టీ కాఫీ అన్నీ అయిపోతే ఇల్లంతా నీట్గా క్లీన్గా ఉంటుంది. టీవీ కూడా ఆఫ్ చేసి పెట్టేస్తాను వచ్చేసరికి. గీజర్ ఆన్ చేసి ఉంచుతాను. రాగానే ఫ్రెష్ అయిపోతారు. ఏమైనా స్నాక్స్ కూడా రెడీగా ఉంచుతాను. లేదంటే ఇంట్లో ఏమైనా ఉంటే అవి తినేస్తారు. చేయమంటే ఏదైనా చేస్తాను. లేదంటే బయట నుంచి ఏదో సమోసా కానీ ఏదన్నా ఒక్కటి తీసుకొచ్చుకుంటారు అనమాట ఎప్పుడన్నా ఒకసారి. అది కూడా అంత ఇష్టంగా ఏం తినరు. కాకపోతే తెచ్చు అంటే తెచ్చి తీసుకొచ్చి పెట్టామనుకోండి, ఫ్రెష్ అవ్వగానే ఒకటో రెండో తినేస్తే ఇంకా డిన్నర్ కూడా తొందరగా చేసేస్తాను కాబట్టి అయిపోతుంది. ఇంకా మ్యాక్సిమం నైన్ థర్టీ కల్లా ఇంకా డిన్నర్తో సహా గిన్నెలతో సహా అన్నీ అయిపోతాయి. నైట్ ఎక్కువగా ఉండవు, ఎందుకంటే ఆల్రెడీ ఈవినింగే వాళ్ళ లంచ్ బాక్సెస్ కానీ మేము తిన్నవి కానీ అన్నీ అయిపోతాయి.
మెయిన్గా ఇంకొకటైతే కుక్కర్ తీసుకోవాలని చూస్తున్నాను నేను. ఒకటే అయిపోయింది. మార్నింగ్ పిల్లలు బాక్స్ పెట్టాలన్నా ఏదైనా పప్పు వండాలి అన్న రోజు కూడా కొంచెం కుదరట్లేదు అనమాట. ఎలక్ట్రిక్ దాంట్లో పెట్టేసుకొని రైస్ దీంట్లో పప్పు వండాల్సి వస్తుంది. ఏదైనా ఉడికించుకోవాలి ఆలు అలాంటివి ఏదైనా కర్రీ చేసుకోవాలనుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. ఆల్రెడీ నా దగ్గర మూడు ఉంటే ఒకటేమో మాడిపోతుంది విజిల్, దానికి వాచర్ సరిగ్గా లేదని, అది ఎన్నిసార్లు వేయించినా ఇంకా అది ఒకసారి పాడైపోయిందంటే ఇంక అంతే, ఏదో మేనేజ్ చేయడం తప్ప దాంతో అని పక్కన పడేసాను. ఇంకా వేస్ట్ ఫుడ్ అంతా వేస్ట్ అయిపోయింది, మాడిపోద్ది పప్పు కానీ రైస్ కానీ అనేసి దాన్ని పక్కన పెట్టేశాను. అలా అన్నారు కూడా బేస్ కొంచెం డ్యామేజ్ అయింది, పైన వాచర్ కూడా ఆగట్లేదు దీనికని. అది ఇప్పటిది కాదు, టెన్ ఇయర్స్ బ్యాక్ది అనమాట. దాని పని అయిపోయింది. ఇంకొకటి కూడా మొత్తం అంతా హ్యాండిల్స్ అన్నీ ఊడిపోయాయి. ఇంకొకటి మామూలుగా ఇప్పుడు కొంచెం పెద్దది తీసుకోవాలనుకుంటున్నాము. పెద్దదంటే మరీ పెద్దది కాదు, ఇప్పుడు మనకి హాఫ్ లీటర్ ఉందన్నమాట. వన్ కేజీది అలా తీసుకుంటే స్టీల్ వస్తుంది కదా లోపల, మనకి బయట సైడ్ లోపల కానీ, అదైతే కొంచెం బెటర్. రైస్ పెట్టుకున్న దీంట్లో పప్పు పెట్టుకున్నాం బాగుంటుంది. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కూడా పెద్దవాళ్ళకి సరిపోతుందని అనుకుంటున్నాము. తీసుకోవాలి, కుదరట్లేదు ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అదొక కుక్కర్ తీసుకుంటే ఇంకా అయిపోయినట్టు. ఎక్కువ గిన్నెలు కూడా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం. ఇల్లు క్లీన్ చేసినప్పుడు మాత్రం మరీ షిఫ్ట్ అయినప్పుడు దానికంటే ఇంకెక్కువగా ఉంటుంది అనమాట. ఇల్లు క్లీన్ చేసుకోవడం, అన్నీ తీసి ఇక్కడ పెట్టడం, మళ్ళీ అన్నీ తోమి ఎక్కడెక్కడ పెట్టేసుకోవడం. వాడేటప్పుడు బాగానే ఉంటుంది, ఒకటి లేకపోయినా ఒకటి తోమకపోయినా. కాకపోతే లాస్ట్ టైం అన్నీ తీసేసాను నేను. రెండు మూడు బాక్సులు నుండి అక్కడ ఇచ్చేసాను, పనామెకి ఇచ్చేసాను. కొన్ని పాత పాత ఉంటే అన్నీ దాంట్లో ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకొన్ని రెండు మూడు వాడే ఉన్నాయి, ఇక్కడ ప్లేస్ కూడా సరిపోదు అనేసి నేను బాక్స్లలో పెట్టాను. ప్లాస్టిక్ డబ్బాలు, lunch boxes two three years నుండి ఉన్నవి అవన్నీ కూడా కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేసి మొత్తం చెప్పాను కదా షిఫ్ట్ అయ్యేటప్పుడు మొత్తం దానిపైన రాసేసి, అది ఓపెన్ కూడా చేయలేదన్నమాట. క్లోజింగ్ ఐటమ్స్ అని మొత్తం రాసేసి మొత్తం పైన పెట్టేసాను అనమాట. ఇంకెప్పుడైనా కొంచెం ఏదైనా కిచెన్ కొంచెం పెద్దగా ఉన్నప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. అన్నీ మంచివే, కాకపోతే ప్లేస్ లేదు. ఇప్పుడు ప్రజెంట్గా మనకి ఇప్పుడు ఏమేమి అవసరం ఉంటుంది, ఓన్లీ టిఫిన్ ప్లేట్స్ అవి, కుక్కరు, మామూలుగా ఒక రెండు కడాయిలు, ఒక తవ్వ ఒకటి, ఫ్రై ప్యాన్ ఒకటి, అంతే. ఎంతవరకే యూజ్ చేస్తున్నాను. ఇంకా అవే నేనే తోముకుంటున్నాను కాబట్టి ఇంకా అయిపోగానే వెంటనే మళ్ళీ నెక్స్ట్ వంటకి అదే వంటలు గిన్నెలు క్లీన్ చేసుకోగానే చేసేస్తాము. ఎన్ని ఉన్నా సరిపోదు, ఆశకైతే ఇంకా అంతుండదు అనమాట. ఎన్ని కొనాలన్నా చూడగానే కొనాలనిపిస్తుంది బయటికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు దాదాపుగా ఒక ఫోర్ ఇయర్స్ నుండి కూడా అసలు నేను ఏది ఎక్కువగా కొనట్లేదు అనమాట. మ్యాక్సిమం మనకి ప్రమోషన్కి వచ్చినవి ఉన్నాయి. మీషోలో చేసినవి కుక్వేర్ కూడా అత్తయ్యకి ఒకటి ఇచ్చాను, ప్యాన్ ఒకటి, అలాగే నా దగ్గర పాతది ఒకటి ఉంటే అమ్మకి ఇచ్చాను, ఒకటో రెండో. మీషోలో వచ్చినవి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా వాటితోనే అడ్జస్ట్ అయిపోతున్నాము. ఎక్కువగానే ఎక్కడ పెట్టేసుకోవాలి, ప్లేస్ వేస్ట్. ఇంటికి ఎక్కువ చెత్త చెదారం అంతా ఉన్న బరువు అవుతుంది అని అంటారు. అవసరం ఉన్నది లేనిది ఇంట్లో పెట్టకూడదు. నేనైతే మరి మొత్తం బట్టలు కూడా అన్నీ తీసేసి ఇచ్చా. అంటే కొత్త కొత్తగా కొంటూ ఉంటే బట్టలు కూడా ఎక్కువ ఏం కొనను, కాకపోతే కొంటూ ఉంటే మళ్ళీ పాత వాటిలోనే పొట్టిగా అయిపోయినవి మామూలుగా ఇట్లా ఏదన్నా డ్యామేజ్ అయినా అవి కూడా అలాగే పెడుతూ ఉంటారు కొంతమంది, మడత పెట్టి అన్ని ఇట్లా సర్దుతారు. అస్సలు ఉంచను నేను, నాకు చిరాకు వచ్చేస్తుంది అనమాట.
ఇల్లు అంటే కబోర్డ్స్ సర్దినప్పుడు కానీ, మనం ఇల్లు ఏదన్నా డీప్ క్లీనింగ్ చేసినప్పుడు కానీ మొత్తం అన్నీ తీసేస్తాను. డబ్బాలు ఎప్పుడెప్పుడు మర్చిపోయి తీసుకొచ్చి అక్కడ పడేస్తూ ఉంటాం కదా. కొంతమంది అయితే ఏముంటాయి అటకల మీద మొత్తం రైస్ కుక్కర్వి, మిక్సీవి, ఇంకా గ్రైండర్వి, ఏదేదో డబ్బాలు ఉంటాయి, ఫ్రిడ్జ్వి, వాషింగ్ మిషన్ అవి మనకి ఎప్పుడు రిపేర్ అయినా దాంట్లో మళ్ళీ ప్యాక్ చేసి ఏం తీసుకెళ్ళలేము. ఇంతకు ముందులాగా ఇప్పుడు ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళకి ఇచ్చినా సరే వాళ్ళు వేరే ప్యాక్ చేస్తారు, ఆ డబ్బాలు ఏం పెట్టి ప్యాక్ చేయరు. మన దగ్గర లేకపోయినా వాళ్ళ దగ్గర ఉంటాయి. అవన్నీ దాస్తే ఏమవుతుందంటే అంత ఆ చెదల్లాగా స్మెల్ లాగా వచ్చేస్తుంది, లేదంటే అంత డస్ట్ వచ్చేస్తుంది సరిగ్గా దులపకపోతే. అందువలన అవన్నీ తాయడం నాకు అసలు ఇష్టం ఉండదు మెయిన్గా. అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి, పెట్టుకుంటారు కొంతమంది. మొత్తం అంటే ఇట్లా సబ్జా లాగా సన్సైడ్ లాగా ఉంటుంది కదా, దానిపైన మొత్తం కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క డబ్బా ఒక్కొక్క డబ్బా, ప్యాన్లు, తవ్వ, ఇవన్నీ ఎందుకు పెడతారో నాకు అర్థం కాదు. అంటే వాళ్ళకి ఎప్పటికైనా యూజ్ అవుతుంది ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు అను అనుకుంటా మేబీ. నాకైతే అట్లా లేదనమాట అలవాటు. నేను మొత్తం ఏదైనా ఉంటే మొత్తం తీసేస్తాను, అవసరమైన వరకే ఉంచుకోవాలి. అప్పుడు పని ఈజీగా అవుతుంది మనకి. ఏదైనా దొరకాలన్నా వెతకాలన్నా సరే ఈజీగా దొరుకుతుంది అనమాట. వేస్ట్ ప్లేస్ కూడా కలిసి వస్తుంది. మళ్ళీ ఇది నిండింది కదా అని వేరేది కొనక్కరావడం అట్లా చేయకుండా నేనైతే తీసేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు, ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఈజీగా ఉంటుంది అనమాట. ఒక పనిని ఒకరు ఒకలా చేస్తారు, ఇంకొకరు ఇంకొకలా చేస్తారు. ఆ వేలో వాళ్ళకి అలా అలవాటు అయ్యి ఉంటుంది. వీళ్ళకి ఇదే ఈజీ అనిపిస్తుంది, వాళ్ళకి అదే ఈజీ అనిపిస్తుంది. అలాంటప్పుడైతే మనం అయితే ఏం చేయలేము అన్నట్టు, తప్పదు. అందులోనూ మనం ఇడ్లీ బ్యాటర్ సారీ అండి ఇడ్లీ బ్యాటర్ రుబ్బుకునేటప్పుడు కొంచెం కూల్ వాటర్ వేసామనుకోండి, అంటే మరీ కూల్ ఐస్ కాదు, నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టిన బాటిల్స్ ఉంటాయి కదా, కొంచెం కూల్ వాటర్ వేసి మనం ఈ పిండి రుబ్బినట్టయితే మంచి మెత్తగా వస్తుంది అనమాట, మీగడలాగా. పప్పు కూడా చాలా తొందరగా మెదుగుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే అలాగే వేస్తాను. కొంచెం వాటర్ యాడ్ చేసి, ఐస్ గడ్డలు వేయద్దు, అలానే ఐస్ గడ్డలు వేయద్దు, బాగా గడ్డలు కట్టిన వాటర్ కూడా వేయద్దు. నార్మల్ వాటర్ వేస్తే మనకి మిక్సీలో అయినా సరే గ్రైండర్లో రుబ్బినట్టు వస్తుంది. వడకు కూడా మనకి చిట్కా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఒకవేళ నైట్ నానబెట్టి పొద్దున్నే చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టి చేసుకుంటే క్రిస్పీగా వస్తే ఆయిల్ తక్కువగా పీలుస్తుంది. అలా చేయలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు లైట్గా కూల్ వాటర్ ఉంటుంది కదా, ఎక్కువ కూల్ ఉన్నవి, అవి కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకొని పట్టేసుకున్నారు అంటే మనకి వెంటనే వడలు వేసేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ పిండి కూడా అంతే, కూల్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది పిండి, తొందరగా మెదుగుతుంది, సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. కొంతమంది అన్నం కూడా వేస్తారు, ఇంకొంతమంది అటుకులు వేస్తారు. నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగా వస్తాయి, కలర్ కూడా బాగుంటాయి అన్నమాట. పప్పు ఇడ్లీ కానీ తెల్లగా ఉంటాయి, మెయిన్ రవ్వ తెల్లగా ఉంటుంది. తెల్లగా ఉంది కదా బాగా వచ్చాయి అనుకోవడం కాదు, మనకి ఇదే దొరుకుతుంది కాబట్టి ఇదే వాడాలి. నాకేమో పొట్టుపప్పు ఏమో కొంచెం గాలించడం రాదు కాబట్టి నేను ఇంకా ధైర్యం చేయలేకపోతున్నా. రాళ్ళు వచ్చాయంటే మొత్తం వేస్ట్ అయిపోద్ది పప్పు అదంతా కూడాను. అందుకే నేను మినపగుండ్లే వాడతాను. దీంట్లో అయితే ఇంకా మినపప్పు అయితే మిక్సీ వేసేసుకొని వాటర్ అయితే కొంచెం యాడ్ చేసి కూల్ వాటర్ మిక్సీ పట్టాను. ఇప్పుడేమో రవ్వ ఏమో వాటర్ లేకుండా చేతులతో బాగా తీసివేయాలి. అలాగని మరీ గట్టిగా కూడా కలపకూడదు, ఫర్మెంటేషన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా రాయిలాగా గట్టిగా చేతులతో తీసి ఇలా గిన్నెలు ఎత్తేస్తూ ఉంటారు. అలా చేస్తే అస్సలు పిండి పొంగదనమాట. చూడండి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ వేసేటప్పుడు కూడా కొంచెం గట్టిగా అనిపిస్తే ఒకవేళ మీరు దాన్ని లైట్గా వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసి ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేయాలి. మనకి పిండి కొంచెం ఫర్మెంటేషన్ అయిన తర్వాత కూడా ఎలా పడితే అలా కలిపేసామనుకోండి, ఆ ఎయిర్ గ్యాప్స్ అంతా పోయి పిండి గట్టిగా అవుతుంది. దోశ కానీ ఇడ్లీ కానీ వడ కానీ ఏ పిండి అయినా సరే ఒకటే డైరెక్షన్లో మనం సేమ్ కేక్ ఎలా మిక్స్ చేస్తామో అలాగే చేసుకోవాలి. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను. అలాగే ఇలాగే తేడా ఎలా తెలుసు మీకే తెలుస్తుంది, ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడైతే రవ్వ ఎంత తీసేసాను, లాస్ట్లో యాడ్ చేశాను. ఎంత వేసాను నేను, రవ్వ ఎంత వేసాను, పప్పు ఎంత వేసాను అని. మినప్పప్పు ఉండి మీకు మంచి శుభ్రం చేయగలిగే ఓపిక, అలాగే వస్తే గనక రాళ్ళు అవి లేకుండా అది వాడుకోవడం బెటరు. ఎలర్జీకి కూడా కొంచెం మినపప్పు వాడొద్దని అంటున్నారు. మిల్ మేకర్సు, శనగపప్పు, ఇంకా మినప్పప్పు, క్యాబేజ్ ఒకటి ఇలాంటివి తినొద్దు అని అంటున్నారు కదా. మినపగుండ్లు కూడా అంత హెల్త్కి మంచిది కాదంట, మైదా పిండి లాగానే కొంచెం అలాగే చెప్తున్నారు. దాని బదులు పొట్టుపప్పు వాడుకోవాలి. రాళ్ళు లేకుండా శుభ్రం చేసుకొని ఉంటే కనుక ఇంకా అదే బెస్ట్. ఇప్పుడైతే ఉప్పు వేయట్లే నేను. ఒక్కోసారి మినపప్పులో ఉప్పు వేసి రుబ్బి పెడతాను, ఒక్కోసారి ఉప్పు మార్నింగ్ వేస్తాను. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నెక్స్ట్ డేకి ఆ నెక్స్ట్ డేకి కూడా ఉంటుందేమో, కొంచెం పులుపు ఎక్కుతుందేమో ఉప్పు అంతా వేస్తే అని నాకు డౌట్ వచ్చి వేయలేదు. అది కొంచెం పిండి మొత్తం మార్నింగ్కి ఎంత అవుతుందో చూసి ఆ తర్వాత యాడ్ చేసుకుందాంలే అనేసి ఈసారి అయితే ఉప్పు వేయలేదు. నేను ఒక్కరోజు చేస్తే మన మాత్రాన నేను మినపగుండ్లతో పాటే ఉప్పు వేసేసి చేస్తాను. ఫైనల్గా అయితే అయిపోయింది. దీంట్లో నానబెట్టేస్తున్నాను అనమాట. ఈ గ్లాస్ ఉంది కదా వాటర్ గ్లాసు, ఇది పావు కిలో ఉంటుంది. పావు కిలో కొంచెం ఎక్కువగానే ఉంటుంది మనం మెజర్ చేసుకుంటే. టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ఎక్కువనే ఉంటుంది దీన్ని నిండగా వేస్తే, సైడ్కి ఎలాగో పడిపోయిద్ది. ఇంకా మళ్ళీ సగం గ్లాస్ వేసాను అనమాట, వన్ అండ్ హాఫ్ వేసాను. టూ డేస్ కానీ వేసేసాను. మరి ఒక్కరోజు ఏం చేస్తాం, ఇడ్లీ దోశ మ్యాక్సిమం ఎవరు చెయ్యరు ఒక్కరోజు, రెండు రోజులైనా కనీసం చేస్తాము. ఆటోమేటిక్గా వస్తుంది కూడా అలాగా, మనకు కొంచెం రాదు రెగ్యులర్గా చేసే అలవాటికి. గ్లాస్ నిండా అలాగే ఇందాక కొంచెం పడిపోయింది కదా సైడ్కి, అది ఇది కలిపి మొత్తం ఎంత అవుతుంది, ఒక టూ గ్లాసెస్ కొంచెం తక్కువ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి విజయలక్ష్మి డియర్ మినపగుండ్లో నేను వాడేది. ఇది మనం కొంచెం వేసినా సరే పప్పు బాగా ఒదుగవుతుంది. మీరు నానిన తర్వాత కూడా ఇందాక చూసారు కదా ఇంత లావు అవుతుంది అనమాట గుండ్లు. మెయిన్గా క్వాలిటీ బాగుంటుంది, పుచ్చులు అవి లేకుండా ఉంటుంది. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్న ఒక ఐదారు కేజీలు తెచ్చుకున్న ప్యాకెట్స్ పురుగు రాదు. ఇదైతే బాగా నచ్చింది అనమాట. ఇది చూడండి, ఈ గ్లాస్ కూడా ఇంత పోసేసాను.